ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. ఓం శివాయ గురవే నమః. పరమ పవిత్రమైన నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు రాజ శ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. ఇంకా నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మహోన్నతమైనటువంటి పర్వదినాలు, మన జీవితాన్ని మార్చే పర్వదినాలు. మీరు ఏది సంకల్పం చేసుకుంటే, ఏది కావాలని మీరు కోరుకుంటే దానిని అతి శీఘ్రంగా పరిపూర్ణం చేసుకోవడానికి శక్తిని సంపాదించుకునేటటువంటి మహోన్నతమైనటువంటి పుణ్య పర్వదినాలుగా మంత్రశాస్త్రం కీర్తించబడుతున్నటువంటి రోజులు. అనగా ఈరోజు రాజశ్యామల నవరాత్రులలో ఐదవ రోజు. ఈరోజు అమ్మవారిని సర్వసిద్ధి మాతాంగి స్వరూపంలో, సర్వసిద్ధి శ్యామల స్వరూపంలో ఆరాధన చేస్తూ ఉంటారు. అమ్మవారి పట్ల అసంచలమైనటువంటి భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరులందరూ కూడా ఈ యొక్క అమ్మవారు సర్వసిద్ధి మాతాంగి అంటే మనం మనం జీవిత ప్రారంభము నుంచి అక్షరాభ్యాసం మొదలుకొని గతించే వరకు ఏ అక్షరాలైతే పరమాత్మను, ఆ జగన్మాతను ఉచ్చరిస్తూ ఉంటామో, ఓం నమ శివాయ, ఓం నమో కాలభైరవాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం దుర్గాయ నమః. ఏ అక్షరాలనైతే మనం పదే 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 అమ్మవారిని, స్వామివారిని ధ్యానిస్తూ జీవితాన్ని గడుపుతుంటామో ఆ యొక్క సమస్తమైనటువంటి ఆ నామాలన్నింటినీ కూడా సిద్ధించేటటువంటి సర్వసిద్ధి శ్యామల శక్తి స్వరూపమే ఈ యొక్క సర్వసిద్ధి మాత యొక్క స్వరూపం. మనం మన జీవిత కాలంలో ఏ మంత్రాలను అయితే మనం జపం చేస్తున్నామో, ఏ నామాలైతే ఉచ్చరిస్తున్నామో, ఏ సాధన చేస్తున్నామో, ఏ అనుష్ఠానం చేస్తున్నామో ఆ యొక్క ఉపాసన బలాన్ని సంపూర్ణంగా వినియోగించుకుని మన జీవితాన్ని విజయం వైపు పయనించేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినాలు ఈ యొక్క నాలుగు రోజులైతే అందులో ఈ రోజు అత్యంత ముఖ్యమైనది. ఈ రోజు తప్పనిసరిగా మీ యొక్క గృహంలో అందరూ కూడా ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. ఈ యొక్క సర్వసిద్ధి మాత అంగి సర్వసిద్ధి శ్యామల అమ్మవారి యొక్క మహామంత్రం ఓం హ్రీం క్లీం హుం మాతంగ్యై ఫట్ స్వాహ. మరొకసారి ఓం హ్రీం క్లీం హుం మాతంగ్యై ఫట్ స్వాహ. ఓం హ్రీం క్లీం హుం మాతంగ్యై ఫట్ స్వాహ. ఈ యొక్క మహామంత్రంతోనే ముఖ్యంగా ఈ రోజున ఈ యొక్క పర్వదినాన ఫిబ్రవరి మూడవ తారీఖున బుధగ్రహ నక్షత్రములైనటువంటి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి జన్మ నక్షత్రముల వారి కొరకు ప్రత్యేకంగా రాజశ్యామల, రాజమాతాంగి, సుముఖి, లఘుశ్యామల, ఉచ్చిష్ట చాండాలిని, అసంతి శ్యామల, వీరాశ్యామల, సుఖశ్యామల అమ్మవారి యొక్క మహోన్నతమైన మంత్రాలతో హోమం చేయబడుతుంది. ఈ యొక్క పర్వదినాన మీ అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క మంత్రం మూడు మార్లు జపం చేయండి. మీ యొక్క సంకల్పం, చాలా మంది తల్లులు పరిపూర్ణమైనటువంటి రాజశ్యామల అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తున్నారు. కొంతమంది ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని మంత్రం జపం చేస్తున్నారు. మీ ఇష్టం, ఏ మంత్రమైనా పదకొండు మార్లు జపం చేయండి. ఈ రోజున మీరు మీ జీవిత కాలంలో చేసినటువంటి మంత్ర జపం యొక్క సిద్ధిని పొందడానికి ఈ సర్వసిద్ధి మాతాంగి సర్వసిద్ధి శ్యామల అమ్మవారి యొక్క మంత్రం జపం చేయండి. మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈ నాలుగు రోజుల పాటు రోజు పదకొండు మార్లు చేయండి. మీ జీవితంలో మీకు ఏది కావాలో దాన్ని దక్కించుకోవడానికి మహోన్నతమైన శక్తినిచ్చేటటువంటి పుణ్య పర్వదినాలు ఈ నాలుగు రోజులు కూడా. ఇంకా మహోన్నతమైనటువంటి ఫలితాలు అతి శీఘ్రంగా కావాలనుకుంటే రాత్రి సమయంలో ఆరు గంటల నుండి మీ శక్తి కొలది పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మీ గృహంలోనే అమ్మవారి యొక్క నామాన్ని స్మరించండి. ఆమె సమస్తమైన భూమండలం పైన కలిగి తిరుగుతూ ఉంటారు. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ఏ గృహంలో నన్ను అత్యంత వైభవంగా కీర్తిస్తున్నారు, ఏ గృహంలో అత్యంత భక్తి శ్రద్ధలతో సంపూర్ణ విశ్వాసంతో నన్ను ధ్యానిస్తున్నారు, వారిని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటారు ఈ యొక్క రాజశ్యామల అమ్మవారు, రాజమాతాంగి అమ్మవారు. మన మన గృహానికి అమ్మవారిని పీఠం రూపంలో, కలశం రూపంలో, చిత్రపటం రూపంలో, విగ్రహం రూపంలో మనం అమ్మవారిని స్థాపన చేసుకున్నాం. ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఫలితాన్ని పొందాలంటే మాత్రం ఈ రోజు ఖచ్చితంగా సర్వసిద్ధి శ్యామల, సర్వసిద్ధి మాతాంగి అమ్మవారి మాత్రం మూడు మాలలు జపం చేయండి. ఆ మంత్రానికి ముందు అటుగో భైరవ మంత్రం ఒక మాల జపం చేయండి. ఆ మంత్రానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రం ఒక మంత్రం ఒక మాల జపం చేయండి. ఈ విధంగా ఈ యొక్క ప్రత్యేకమైన పర్వదినాన ఈ యొక్క అమ్మవారి యొక్క సాధన చేయండి మీరందరూ కూడా. అలాగే ఈ రోజున కొన్ని ప్రాంతాలు ప్రత్యేకంగా వసంత పంచమి కూడా చేసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క అనంతమైన జ్ఞానాన్ని, విద్యను అనుగ్రహించే మహోన్నతమైనటువంటి పర్వదినం ఈ యొక్క పంచమి పర్వదినంతో కూడినటువంటి ఈ యొక్క నవరాత్రులలో రాజశ్యామల రాజమాతాంగి అమ్మవారి యొక్క సర్వసిద్ధి తత్వం. మీ అందరికీ కూడా రాజశ్యామల అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.